ఏ ఎండకా గొడుగు ఏ వానకా గొడుగు పట్టేటి వాళ్ళు ఉండ్రు, నోటిలో నాలుక నాది కాదనుకోని చిల్లారగాళ్ళు ఉండ్రు. లోకం.
ఇక కారు నువ్వు నడిపింది చాలు బాపు, స్టీరింగ్ నా చేతికి. ఈసారి కూడా పవర్ మనదే, ఎవడడ్డొచ్చినా ఆగేదే లేదు, మొత్తం దోచుకోవాలే.
ఒకసారి వెనక్కి చూడురి, నాకేదో తేడా కొడుతున్నది.
ఓ బాపు, ఎన్ని అబద్ధాలు చెప్పినా పబ్లిక్ మన వెనకే వత్తుర్రు. మనం అబద్ధాలు చెప్తే గట్లుంటదిరా మరి.
టిల్లు, నీ స్కాములన్నీ వెనక నుండి బయటకు వస్తున్నాయి, గందుకే జనం ఎంటబడుతున్నారు. ఇక నీ పని కథం.
ఓరే టిల్లుగా, మన నిజ స్వరూపం బయటపడ్డది. పబ్లిక్ మనల్ని బొందబెట్టేందుకు వత్తుర్రు. కారు స్పీడ్ పోనీ జరా. నేను పవర్లో కొత్త అనుకుంటే పవర్ బీకింది, కారు బీకింది.